హాయ్ టు ఆల్. ఈరోజు వీడియోలో నేను మీకు పూల్ మక్కన్ తామర గింజల చాట్ అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈవెనింగ్ స్నాక్ ఐటెంగా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ పూల్ మక్కన్ తామర గింజలు అనేవి మనకు షాప్స్లో రెడీమేడ్గా దొరుకుతూ ఉంటాయి. వీటిని ఒక పెద్ద కప్పు దాకా తీసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఈ పూల్ మక్కన్ యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ పూల్ మక్కన్ కలర్ చేంజ్ అయ్యి కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా కానట్టయితే టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. ఇవి క్రిస్పీగా అయితేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వీటిని పక్కన ప్లేట్లోకి తీసుకొని ఉంచుకోండి. ఇప్పుడు కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక గుప్పెడు పల్లీలు యాడ్ చేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ పల్లీల్ని క్రిస్పీగా అయ్యేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన ఉంచుకొని అదే ఆయిల్లో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. అదే ఆయిల్లో కాస్త ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్ యాడ్ చేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మక్కన్ ఉంది కదా, దాన్ని దీంట్లో యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా కూడా పూల్ మక్కన్కి పట్టేటట్టుగా కలుపుకొని ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ తరుగు, పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు, టమాటాలు ఉన్నట్టయితే టమాటో తరుగు యాడ్ చేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకొని ఒకవేళ మీకు నచ్చితే చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేను చాట్ మసాలా యాడ్ చేయట్లేదు. చాట్ మసాలా యాడ్ చేయకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ కూడా మిక్స్ చేసుకొని ఒక్కసారి సాల్ట్ అది చెక్ చేసుకొని, సాల్ట్ కారం చెక్ చేసుకొని ఒక్క 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడు మనకు టేస్టీ టేస్టీగా ఉండే పూల్ మక్కన్ చాట్ అనేది రెడీ అయిపోతుంది. ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్క పిండుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితేనే నా వీడియోస్ పోస్ట్ చేసినప్పుడే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ విధంగా ఈవినింగ్ స్నాక్ ఐటెంగా పిల్లలకి మ్యాగీ, చిప్స్ అలాంటివి ఇవ్వకుండా ఇలా హెల్తీ ఫుడ్ ఐటమ్స్ ఇచ్చినట్టయితే చాలా చాలా బాగుంటుంది. అంతే ఈ వీడియో. Bye bye.